హాయ్ అండి. ఈ వీడియోలో నేను మధ్యాహ్నం తర్వాత నేను ఏమేం పనులు చేసుకుంటాను అనేది చూపిస్తానండి. మిర్చీలు అయితే ఇప్పుడే వచ్చినాయి చూడండి. ఇవి బజ్జీలు వేస్తాం కదా, ఆ మిర్చీలు అండి, బజ్జీ మిర్చీలు వచ్చినాయి. వీటిని అయితే ముందుగా శుభ్రంగా కడిగేసుకుని ఒక ట్రబ్బులు అయితే వేసేసుకుంటానండి. నీళ్ళన్నీ ఓడిపోయి ఉంటుంది. తెచ్చిన వెంటనే ముందు ఈ పని అయితే చేసుకుంటానండి. సన్మిర్చి అయితే ఉన్నాయి, నేను తెప్పించానండి, నిన్నటి ఉన్నాయి. దొడ్డు మిర్చి అయితే అయిపోయినాయి అనేసి ఈరోజు అయితే తెప్పించుకున్నాము. చూడండి, ఇవైతే శుభ్రంగా కడిగేసుకుని ఒక ట్రబ్లోకి అయితే వేసేసుకుని ఆరబెట్టేసుకుంటాను. సాయంత్రం టయానికి నీళ్ళన్నీ ఓడిపోయి ఉంటాయండి. తర్వాత భోజనం అయితే అయిపోయిందండి. భోజనం చేసిన తర్వాత ఇవన్నీ అయితే చేసుకుంటాను నేను. ఎందుకంటే ఈవినింగ్ మేము 4 గంటలకి హోటల్ తీస్తాం కదా, ఆ టైంకి అయితే ఇవన్నీ చేసుకుని రెడీగా ఉంచుకుంటానండి. ఇంకా మేము బజ్జీ మిర్చీల్లోకి ఉల్లిపాయలు అవి వేస్తాం కదా, ఉల్లిపాయలు కూడా నేను మధ్యాహ్నమే కట్ చేసుకుని పెట్టుకుంటానండి. ఎందుకంటే అప్పటికప్పుడు కట్ చేయాలంటే కొంచెం కంగారు అవుతుంది కదా, మళ్ళీ లేట్ అవుతుందండి. ఒక పక్కనే వ్యాపారం గిరాకీ వస్తూ ఉంటారు కదా, ఇబ్బంది అవుతుంది అనేసి మధ్యాహ్నం కొంచెం ఖాళీ దొరికినప్పుడు నేను ఈ పనులన్నీ చేసుకుని ఉంచుకుంటాను. ఈ చాకు నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, బాగా కట్ అవుతుంది, అసలు చాలా బాగుందండి చాకు అయితేని. దీన్ని నేను వీడియో పైన ట్యాగ్ చేస్తానండి, కావాలంటే ఎవరికైనా తీసుకోండి. ఇంట్లో కట్ చేసుకుని కూరగాయలు కట్ చేసుకోవడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా సన్నగా కట్ అవుతుంది. మనకి దోశల్లోకి కూడా సన్నగా కట్ చేస్తాను కదా కూరగాయలు, వాటిలో కూడా చాలా బాగా కట్ అవుతుందండి. ఇది చేతికి అస్సలు ప్రెషర్ ఉండదు. ఇలాగా కట్ చేస్తే చాలండి, ఈజీగా కట్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి చాకు. ఇలాగా నేను సన్నగా కట్ చేసుకుంటానండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేస్తామండి, కొంతమంది అయితే కొత్తిమీర అవి కూడా వేస్తారు, కానీ ఉల్లిపాయలు అయితే ఒకటే వేస్తాం మేము. ఇంకా స్టవ్ మీద నేను ఆలుగడ్డలు కూడా పెట్టేసానండి, అవి కూడా ఉడికిపోయినాయి. మూత వేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా కొంచెం చల్లారిన తర్వాత ఈ ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత అలాగే బంగాళాదుంపలు ఇంకా కోడిగుడ్లు అండి, గుడ్డు బజ్జీలు కూడా వేస్తాం కదా, అవి కూడా కట్ ఒలిచేసుకుని పొట్టు చేసుకుని ఒక గిన్నెలో ఉంచుకుంటానండి. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నాకు ఒక గంట టైం అయితే దొరుకుతుందండి. ఒక గంట అయితే పడుకుంటాను. పడుకొని లేచిన తర్వాత ఇంకా గ్రైండర్లో చట్నీ వేసుకుని చల్ల పునుకుల పిండి కూడా నేను లేచిన తర్వాతే చేసుకుంటానండి. ముందే కలిపి పెట్టుకోను. పొద్దుటిది కొంచెం మైసూర్ బొండల పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే కొంచెం ఉంచుకుంటానండి. ఆ పిండిలోనే కొద్దిగా ఇడ్లీ పిండి వేసి కొద్దిగా సోడా ఉప్పు వేసి కలుపుతాను. అందుకని అది ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదండి. కలిపిన తర్వాత ఒక 10-15 నిమిషాల తర్వాత అయితే వేసేసుకుంటాను. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఇంకా గుడ్లు ఉన్నాయండి, ఇవి కూడా ఒలిచేసుకుంటున్నాను. గుడ్లు కూడా చల్లారిపోయినాయండి. ఇది నేను ఉదయం షాప్ అయిపోయిన తర్వాత 12 ఆ టైంకి రూమ్లోకి వచ్చేస్తాం కదా, వచ్చేసిన తర్వాత ఇంట్లో కొన్ని చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుని ఇంకా స్టవ్ మీద ఈ గుడ్లు ఇంకా బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేసుకుంటానండి. కుక్కర్లో వేసుకుంటాను. కుక్కర్లో వేసుకోవడం వల్ల మనకి తొందరగా ఉడికిపోతాయండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది.
మా దగ్గర పెద్ద కుక్కర్ ఉందండి. ఇది పెద్ద కుక్కర్లో మనము పూరి కర్రీలోకి బంగాళాదుంపలు కానీ ఈ కోడిగుడ్లు కానీ ఎన్నైనా సరే ఉడకబెట్టేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతాయి. కుక్కర్లో వేసినవి ఈ పొట్టు కూడా తొందరగా వచ్చేస్తాయండి. పెంకు తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు కష్టపడవలసిన అవసరం ఉండదండి. ఈ గుడ్లు కూడా ఇవాళే వచ్చినాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఈరోజు వచ్చిన గుడ్లు ఒక్కొక్కసారి ఈ పొట్టు అనేది సరిగ్గా రాదు కదా, కానీ కుక్కర్లో వేసామంటే చాలా తొందరగా వచ్చేస్తుందండి. అవన్నీ చేసుకుని ఆలుగడ్డలు కూడా ఒలిచేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత నేను కాసేపు అయితే పడుకున్నానండి. పడుకొని లేచిన తర్వాత పొద్దుట వేపింది కొంచెం పప్పు ఉంటే అదైతే ఫస్ట్ గ్రైండర్లో వేసేసాను. తర్వాత ఒక స్టవ్ మీద టీ పెట్టేసుకుని తర్వాత మళ్ళీ ఫస్ట్ ఒక వాయి వేసాను కదా చట్నీ సరిపోదనేసి ఇంకో వాయికి అయితే వేయించుకుని పచ్చిమిర్చీలు అవిని వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక వాయి తీసిన తర్వాత ఇంకో వాయి అయితే వేసుకోవడానికి షాప్ తీసిన తర్వాత మా మాస్టర్ అయితే శనగపిండి కలిపేసుకుని ఇంకా షాప్లో కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, సామాన్లు బయట పెట్టుకోవడం అదంతా క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసిన తర్వాత నేను బొండాల పిండి కూడా కలిపేసి షాప్లోకి అయితే వచ్చేసానండి. బొండాల పిండి కలిపిన తర్వాత ఫస్ట్ అయితే ఒక వాయ బొండాలు వేసుకుని తర్వాత మిర్చిలు అవన్నీ వేసుకుంటామండి. ఒక వాయ అయితే వేసి పెట్టేసాము. ఇదైతే రెండో వాయి వేస్తున్నానండి. ఫస్ట్ ఒక వాయి సలపునుకులు ఇంకా మిర్చి బజ్జి, గుడ్డు బజ్జీలు ఇవైతే వేసేసుకుంటాము. నేను మిర్చీలు మధ్యాహ్నమే కడిగి పెట్టుకున్నాను కదా, అవన్నీ ఆరిపోయిన తర్వాత ఒక కవర్లోకి అయితే వేసుకుని షాప్లోకి అయితే వచ్చేస్తానండి. ఇంకా గుడ్లు ఇవన్నీ కూడా అన్నీ కూడా షాప్లోకి తెచ్చేసుకుంటాము. ఇవాళ బుధవారం అండి, మార్కెట్ ఉంటుంది, అందుకని గిరాకు కూడా బాగుంటుందండి ఈరోజు. అన్నీ కొంచెం ఎక్కువనే వేసుకుంటాము క్వాంటిటీ అన్నీ కూడాని. ఈరోజు ఎక్కువ వ్యాపారం జరుగుతుందండి రోజుతో పోల్చుకుంటే. ఈరోజు అంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు కదా మార్కెట్ ఉన్న రోజుని, కొత్త కొత్త వాళ్ళందరూ ఎక్కువ మంది వస్తూ ఉంటారండి ఈరోజు. అందుకనేసి వ్యాపారం కూడా చాలా బాగుంటుంది. వ్యాపారం అయితే 6:30 7 ఆ టయానికి అయితే స్టార్ట్ అవుతుందండి. మేము షాప్ తీసిన వెంటనే పెద్దగా ఉండదు, అప్పటికి మెల్లమెల్లగా వస్తూ ఉంటారండి. ఇంకా సాయంత్రం 6:30 తర్వాత అయితే చాలామంది మార్కెట్కి వచ్చి మార్కెట్ చేసుకుని తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు కదా, ఆ టైంలో అయితే ఎక్కువ మంది కొనుక్కుంటూ ఉంటారండి. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే మార్కెట్ చాలా చిన్నగా ఉండేదండి, ఖాళీ 2-3 షాపులు అలా ఉండేవి. ఇప్పుడైతే చాలా పెద్దగా అవుతుంది మార్కెట్, ఎందుకంటే పబ్లిక్ కూడా బాగా పెరిగారండి మా ఏరియాలోని. చూడండి చల్లపునుకులన్నీ కూడా చాలా బాగా వస్తాయండి. ఫుల్ వీడియో కావాలనుకుంటే మీకు నా వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. చల్లపునుకులు వేసేస్తే నేనైతే వేసేస్తుంటే ఇంకా మా వారు ఇంకా మా మాస్టర్ ఇద్దరు కూడా అమ్ముతున్నారండి వాళ్ళు. మా మాస్టర్ ఎక్కువ పార్సల్ అయ్యి కడతారు. చల్లపునుకులు అవి వేయడం నేర్చుకున్నారు కానీ స్లోగా వేస్తున్నారండి. ఎక్కువ గిరాకీ ఎక్కువ వచ్చినప్పుడు అందివ్వలేకపోతున్నారు స్లోగా వేయడం వల్ల. అందుకనేసి ఎక్కువ వ్యాపారం జరిగేటప్పుడు అయితే నేనే ఉంటానండి. నేను అక్కడ వేస్తూ ఉంటే వీళ్ళైతే అమ్మేసుకుంటారు.
ఓ పక్కనే సమోసాలు కూడా చేసి రెడీ పెట్టేసుకున్నామండి. చల్లపునుకులు వేస్తూనే మా మాస్టర్ సమోసాలు పట్టీలు చేసేస్తూ ఉంటే నేను అవి సమోసాలాగా చుట్టేస్తానండి. చల్లపునుకులు వేసేసి తీసిన వెంటనే ఒక వాయ సమోసాలు వేసేసుకుంటాము. ఈరోజు షాప్ తీసిన వెంటనే ఒక ఆయన అయితే బాగా సతాయించాడండి. ఆయనేమో మందు తాగేస్తున్నాడు, ఛాయలు ఇమ్మని వచ్చాడండి. అంతకుముందు ఆయన 30 రూపాయలు ఇవ్వాలి, అవి ఇవ్వాలి కదా, అవి ఇస్తేనే ఇప్పుడు ఉద్ధరిస్తాను, ఉద్ధరివ్వనని చెప్పానండి నేను. ఆయన అయితే లేదు ఇప్పుడు కాదు తర్వాత ఇస్తాను తర్వాత ఇస్తాను అనేసి నేనైతే ఇవ్వనని ఖచ్చితంగా చెప్పేశాను. తర్వాత ఆయన ఫోన్ తీసుకొచ్చేసి ఫోన్లో ఉన్నాయి ఫోన్పే చేసేస్తాననేసి స్కాన్ చేసి ఏదో కొట్టేసినట్టుగా అలా అలా నాటకం ఆడాడు. 50 రూపాయలు వచ్చేసినాయి అంటున్నాడండి. అసలు అవి రాలేదు, వస్తే సౌండ్ వస్తుంది కదా, రాలేదని చెప్పినా సరే లేదు వచ్చేసినాయి వచ్చేసినాయి అని సతాయింతా ఉన్నాడు. ఫుల్గా తాగేసి ఉన్నాడు. నేను చెప్పేదేమో అతనికి అర్థమవుతలేదు. ఇంకా అతనితో ఏం చేయాలో అర్థం కాక 2 ఛాయలు ఇచ్చి అయితే పంపించేసాను.